హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి కొయ్య తోటకూర ఉల్లికారం వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఆకుకూర అని చూడకుండా ఆవురావురమంటూ రెండు ముద్దలు తినేవాళ్ళు ఆరు ముద్దలు తినేస్తారు. మనకి తోటకూరల్లో కూడా ఇప్పుడైతే చాలా రకాలు వచ్చాయి. కానీ నాకు చిన్నప్పటి నుంచి తెలిసినవి మాత్రం కొయ్య తోటకూర, అలాగే పెరుగు తోటకూర. ఈ కొయ్య తోటకూర నాటు రకము, అలాగే పెరుగు తోటకూర హైబ్రిడ్ రకం అనమాట. మనకి పల్లెటూరు, టౌను ఎలాగో ఆకుకూరలు కూడా అలాగే. రెండు తోటకూరలని చూసుకుంటే కొయ్య తోటకూర రుచిలో అమోఘం అని చెప్పాలి. ఈ కొయ్య తోటకూర ఉల్లికారం వేసి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. మాకు ఇంటి ముందుకే తీసుకొచ్చి అమ్ముతారనమాట ఈ కొయ్య తోటకూర. ఇది కాడ సన్నగా అలాగే రెడ్ కలర్లో ఉంటుంది. మనకి ఇలా ఉన్నది మాత్రమే కొయ్య తోటకూర అంటారు. మనకి టౌనుల్లో అయినా ఎక్కడైనా దొరుకుతూనే ఉంటాయి. ఒకసారి ఎప్పుడు తెలియకపోయినా ట్రై చేయకపోయినా కూడా వాళ్ళని అమ్మే వాళ్ళని అడిగైనా సరే ట్రై చేయండి. ఇంకెక్కడైతే నేను మూడు కట్టలు తోటకూర తీసుకున్నాను మా ఇంటి ముందుకు అమ్మొస్తే. ఇంకెక్కడ ఉల్లిపాయలు తీసుకొస్తున్నాను అనమాట. మనం ఉల్లికారం వేసి చేసుకుంటాం కాబట్టి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి. ఇంకెక్కడ ఒక పావు కేజీ దాకా తీసుకున్నాను, అంటే లెక్కకు వచ్చేసి ఒక ఐదు. ఈ తోటకూరలో మనకి ఇలా గడ్డి మొక్కలు లాంటివి ఉంటాయి పిచ్చివి, అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలి కాడలతో సహా. ఇంకా రెడ్ కలర్లో ఉంటాయి కాళ్ళు అన్నానని మరీ రెడ్ కలర్లో అయితే ఏమీ ఉండవు. రెడ్ మిక్స్ అయ్యి కొంచెం ఎరుపు కలర్లో ఉన్నట్టు ఉంటుంది కాడ అంతే. కాడలు అయితే మాత్రం చాలా సన్నగా ఉంటాయి, ఏ మాత్రం లావు ఉండదు ఈ కొయ్య తోటకూర అనేది. ఇంకా తోటకూర అంతా కూడా ఇలాగే కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇంక ఈ ఉల్లిపాయలు మనం ఉల్లికారం చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకొని పొట్టువలు చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇంకా అందులో ఉల్లిపాయ ముక్కలు, కూర కూడా చేసుకోవటం చాలా సింపుల్గా అయిపోతుంది, త్వరగా మగ్గిపోతుంది. ఇంక ఇప్పుడు మనం పొట్టు వలిచి రెడీగా ఉంచుకున్నాం కదా వెల్లుల్లి గర్భాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి ఒకవేళ మీరు కళ్ళుప్పు వాడకపోతే. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అల్లే మిక్సీ పట్టేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, మనకు ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా మెదిగిపోతుంది. ఇదిగోండి ఇలా పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీరు దేనిలో అయితే కూర చేసుకుందాం అనుకుంటున్నారో ఆ గిన్నె కానీ కడాయి కానీ పెట్టేసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉంటే కనుక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, కూర మరింత రుచిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా సన్నగా పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి.
ఇంక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం కూడా వేసేసుకోవాలి. మామూలుగా అయితే తోటకూర తక్కువ, ఉల్లికారం ఎక్కువ వేసి చేస్తారు ఈ కూర. కానీ నేను ఈరోజు తోటకూర కొంచెం ఎక్కువ, ఉల్లికారం కొంచెం తక్కువే తీసుకున్నాను. మీరు కావాలంటే కనుక ఉల్లికారం ఎక్కువ, తోటకూర ఒక కట్ట రెండు కట్టలు వేసి చూడండి, కూర అసలు అద్భుతంగా ఉంటుంది. కొంచెం ఎక్కువ ఆకుకూర తినాలి అన్న ఉద్దేశంతో నేను కొంచెం ఆకుకూర ఎక్కువ వేశాను. ఈ ఉల్లికారం అంతా కూడా గెరెట్తో బాగా తిప్పేసి ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇంకిప్పుడు మనం తోటకూర వేసేసుకోవాలి. మనకి చూడటానికి ఆకుకూర ఇంతలా ఉంటుంది కానీ ఉడికేసరికి ఎంతో అవ్వదు. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఈ కూర నిదానంగా చక్కగా మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గేసరికి మనకి కూర చూడండి, ఇందాక సెట్ నిండా ఉంది కదా ఆకు, ఇప్పుడు ఎంత కిందకు వెళ్ళిపోయిందో చూసారా. ఇంక ఇలా అంతా కూడా గెరిటతో తిప్పుకోవాలి. మూత పెట్టేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూర అంతా మగ్గే వరకు మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. నేనైతే ఇందులో నిమ్మరసం వేస్తున్నాను, మీరు కావాలంటే చింతపండు అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంక ఇక్కడ మనకు కూర కూడా చక్కగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి ఇంకా లాస్ట్కి వచ్చింది అనుకున్నప్పుడు మనం ఇందులో నిమ్మరసం వేసేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను నిమ్మరసం కూడా వేస్తున్నాను. అయితే మీరు చింతపండు వేసుకోవాలి అనుకుంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండు వాటర్లో నానబెట్టేసి రసం తీసి ఆ రసం అయినా వేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా చింతపండుని కడిగి ఇంకా కూరలో అలా పెట్టేసినా కూడా మగ్గిపోతుంది. మీకు పిప్పి పిప్పిగా వద్దు అనుకుంటే అలా వాటర్లో నానబెట్టి రసం వేసేసుకోండి. ఇంక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు అది చూసుకోండి, ఏమైనా తక్కువైంది అనుకుంటే చూసి వేసుకోవాలి. ఇంక ఇక్కడ నాకైతే కొంచెం ఉప్పు తక్కువైంది అనిపించింది, ఉప్పు వేసాను. ఒకవేళ మీకు నిమ్మరసం కూడా ఏదైనా పులుపు తక్కువైంది అనుకోండి, కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి, మీ టేస్టులను బట్టి వేసుకోండి. అంతే, మనకి కూర అయితే ఇక్కడ చక్కగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అదే తోటకూర తక్కువ వేసామనుకోండి, మంచిగా మనకు ఉల్లికారం రెడ్ రెడ్గా కనిపిస్తూ చూడటానికి కూడా ఇంకా బాగుంటుంది. రుచి అయితే ఎలాగైనా బాగుంటుందిలే, కానీ ఇంకా ఉల్లికారం ఎక్కువ తోటకూర తక్కువ వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఒకవేళ అలా ట్రై చేయాలనుకుంటే అలాగైనా ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా కొయ్య తోటకూర ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోయింది కమ్మ కమ్మగా. కానీ ఇలాంటి ఆకుకూరలు లాంటివి తింటే మనకు ఆరోగ్యానికి ఎంత మంచిదో అంతే తిన్న తర్వాత తృప్తిగా కూడా అనిపిస్తుంది. అలాగే మనకి తిన్న తర్వాత హెవీగా కూడా అనిపించదు. ఇంక ఈ తోటకూర అయితే విత్తనాలు దొరుకుతాయేమో అని రెండు మూడు సార్లు అడిగాను మా వారిని తెమ్మని, ఇంకా దొరకలేదు మా దగ్గర అయితే కొయ్య తోటకూర విత్తనాలు. ఇంకా ఆకుకూరలు అమ్మే వాళ్ళనైనా ఈసారి అడిగి మన మిద్దె తోటలో వెయ్యాలి. ఇంకెక్కడైతే వేడి వేడి అన్నం పెట్టేసుకొని ఈ కూర వేసుకొని చక్కగా కరిగిన నెయ్యి వేసుకొని కొంచెం కూర ఎక్కువ అన్నం తక్కువ ఇలా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇలా అన్నం పెట్టుకొని ఇలా సోఫాలో రెండు కాళ్ళు పెట్టుకొని పైన కూర్చొని తింటున్నా కూడా చాలా తృప్తిగా ఉంటుంది నాకు. మీరు ఎప్పుడూ నన్ను చూస్తారు కదా, గోడ పక్కన కింద కూర్చొని తింటూ ఉంటాను. నాకు ఇలా కూర్చొని తినటం కూడా ఇష్టము. అప్పుడప్పుడు ఇలా పళ్ళెం పట్టుకొని వచ్చి ఇలా కూర్చొని కూడా తింటాను. మీరు ఎప్పుడు ఈ కొయ్య తోటకూర ఉల్లికారం ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.